నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. చల్లపల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యములో చల్లపల్లి పట్టణంలోని ప్రముఖ దేవాలయాలకు సారి సమర్పణ చేయడం జరిగింది. ధనుర్మాసం సందర్భముగా చమటాలమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవార్లకు ఈ సారిని సమర్పించడం జరిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అనండి. అయిపోయింది, అయిపోయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో. పళ్ళు కూడా లెక్క పెట్టచ్చు మీరు తర్వాత.
నేను కౌంట్
వీడియో కాదే పళ్ళ ఫోటో తీయమంటే వీడియో
వీడియో తీయమన్నా నేను.
తీసారమ్మా.
నిన్న వినాయక చవితి పెట్టా, ఒకటి పెట్టింది బలముద్దు వినాయక సేవ.
కానివ్వాలి.
వాడు చేయలేదు, నరేంద్రదే లేటు. వాడు కౌంట్ చేసుకున్నాడు, వీడియో చేస్తాడు.
అమ్మవారికి చూపించు.